పనికి మాలిన బోధ. ఏ బోధ? పనికి మాలిన బోధ. అప్పుడున్నోళ్ళకై రాశారు, ఇప్పుడు మనకై వర్తించవు అంటే, మరి అప్పుడున్నోళ్ళకి రాస్తే ఆ పుస్తకాన్ని ఇప్పుడు మనకెందుకు ఇచ్చాడు? పిచ్చి పట్టి ఇచ్చాడా? మతిపోయి ఇచ్చాడా? ఆ గ్రంథం ఇప్పుడు నీకు నాకు ఇచ్చాడంటే బైబిల్ గొప్పతనం ఏంటో తెలుసా? ఆనాడున్న వాళ్లతో మాట్లాడింది కొన్ని వందల సంవత్సరాలు దాటిన తర్వాత ఈనాడు కూడా నీతో నాతో మాట్లాడుతుంది. అది బైబిల్లో ఉన్న జీవం. బైబిల్ అన్ని పుస్తకాల్లాగా మామూలు పుస్తకం కాదు. ఇది అన్ని కాలాలకు, అన్ని తరాలకు, అన్ని సందర్భాలకు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సరిపోయిన పుస్తకం కాబట్టే బైబిల్ గ్రంథం ఇప్పటికీ కూడా ప్రపంచములో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి, కొనబడి, అమ్మబడుతున్న పుస్తకం. మీరు సెర్చ్ చేసి చూడండి, ప్రపంచములో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి కొనబడుతున్న పుస్తకం ఏదని నెట్లో సెర్చ్ చేయండి, బైబిల్ అని వచ్చింది. ఎందుకంటే దాని విశిష్టత అలాంటిది, దానిలో ఉన్న జీవం అలాంటిది. అప్పుడెప్పుడో కొరింథీయులకు రాస్తే అది ఇప్పుడు మనకి వర్తించదు అనే బోధ పిచ్చి బోధ. వర్తించినదైతే ఆ గ్రంథం మన దగ్గరికి రాదు. మనకి వర్తిస్తుంది గనుకనే ఆ గ్రంథాన్ని మనకి ఇచ్చాడు దేవుడు. ఇలాంటి సింపుల్ విషయాన్ని కూడా గ్రహించని వాళ్ళు పాస్టర్లు పాస్టరమ్మలై వెలగబెడుతున్నారు మన కర్మ కొద్దీ. దేవునికి స్తోత్రం. ప్రసంగ వేదికల మీద దంచుతున్నారు. యెజబెల్ రాణిలాగా తయారయ్యే కొంతమంది, యెజబెల్ అయ్యలు కొంతమంది తయారు అయ్యారు, యెజబెల్ రాణులు కొంతమంది తయారయ్యారు. సరే, ఆ మ్యాటర్ పక్కన పెడదాం, మనం చదువుకున్న విషయానికి వద్దాం. మన దేహము ద్వారా ఏమి జరగాలో ఏమి జరగొద్దు అక్కడ రాశాడు. జారత్వమునకు దూరముగా పారిపోండి, జారత్వమునకు దూరముగా పారిపోండి అన్నాడు. ఈ జారత్వము, అపవిత్రత, కాముకత్వము, దురాశ, ధనాపేక్ష అనేవి మన శరీరంలో అవయవాల్లాగా లింక్ అయి ఉన్నాయట. మీకు తెలుసా ఈ సంగతి? బైబుల్లో ఆ మాట రాస్తుంది. ఈ శరీరంలో ఈ చెయ్యి అవయవం, దీన్ని శరీరం నుండి తొలగించడం కుదిరిద్దా? కుదిరిద్దా? తొలగించాలంటే ఒక అవయవం పోగొట్టుకోవటం అనేది చాలా కష్టమైన విషయం, మనకు అత్యంత బాధ కలిగించే విషయం. వాస్తవంగా కాళ్ళు, చేతులు, ముక్కు, కళ్ళు, చెవులు, ఈ అవయవాలన్నీ కూడా మనకి ఉపయోగపడే అవయవాలు, ఆఖరికి వేళ్లతో సహా. వీటిని తొలగించుకోవడానికి మనం ఇష్టపడం, ఎందుకంటే మన శరీరంలో మనం పుట్టినప్పటి నుంచి ఇవి కూడా పుట్టి పెరిగినాయి. పనికి మాలిన బోధ. ఏ బోధ? పనికి మాలిన బోధ. అప్పుడున్నోళ్ళకై రాశారు, ఇప్పుడు మనకై వర్తించవు అంటే, మరి అప్పుడున్నోళ్ళకి రాస్తే ఆ పుస్తకాన్ని ఇప్పుడు మనకెందుకు ఇచ్చాడు?
పిచ్చి పట్టి ఇచ్చాడా? మతిపోయి ఇచ్చాడా? ఆ గ్రంథం ఇప్పుడు నీకు నాకు ఇచ్చాడంటే బైబిల్ గొప్పతనం ఏంటో తెలుసా? ఆనాడున్న వాళ్లతో మాట్లాడింది కొన్ని వందల సంవత్సరాలు దాటిన తర్వాత ఈనాడు కూడా నీతో నాతో మాట్లాడుతుంది. అది బైబిల్లో ఉన్న జీవం. బైబిల్ అన్ని పుస్తకాల్లాగా మామూలు పుస్తకం కాదు. ఇది అన్ని కాలాలకు, అన్ని తరాలకు, అన్ని సందర్భాలకు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సరిపోయిన పుస్తకం కాబట్టే బైబిల్ గ్రంథం ఇప్పటికీ కూడా ప్రపంచములో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి, కొనబడి, అమ్మబడుతున్న పుస్తకం. మీరు సెర్చ్ చేసి చూడండి, ప్రపంచములో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి కొనబడుతున్న పుస్తకం ఏదని నెట్లో సెర్చ్ చేయండి, బైబిల్ అని వచ్చింది. ఎందుకంటే దాని విశిష్టత అలాంటిది, దానిలో ఉన్న జీవం అలాంటిది. అప్పుడెప్పుడో కొరింథీయులకు రాస్తే అది ఇప్పుడు మనకి వర్తించదు అనే బోధ పిచ్చి బోధ. వర్తించినదైతే ఆ గ్రంథం మన దగ్గరికి రాదు. మనకి వర్తిస్తుంది గనుకనే ఆ గ్రంథాన్ని మనకి ఇచ్చాడు దేవుడు. ఇలాంటి సింపుల్ విషయాన్ని కూడా గ్రహించని వాళ్ళు పాస్టర్లు పాస్టరమ్మలై వెలగబెడుతున్నారు మన కర్మ కొద్దీ. దేవునికి స్తోత్రం. ప్రసంగ వేదికల మీద దంచుతున్నారు. యెజబెల్ రాణిలాగా తయారయ్యే కొంతమంది, యెజబెల్ అయ్యలతో కొంతమంది తయారు అయ్యారు, యెజబెల్ రాణులు కొంతమంది తయారయ్యారు. సరే, ఆ మ్యాటర్ పక్కన పెడదాం, మనం చదువుకున్న విషయానికి వద్దాం. మన దేహము ద్వారా ఏమి జరగాలో ఏమి జరగొద్దు అక్కడ రాశాడు. జారత్వమునకు దూరముగా పారిపోండి, జారత్వమునకు దూరముగా పారిపోండి అన్నాడు. ఈ జారత్వము, అపవిత్రత, కాముకత్వము, దురాశ, ధనాపేక్ష అనేవి మన శరీరంలో అవయవాల్లాగా లింక్ అయి ఉన్నాయట. మీకు తెలుసా ఈ సంగతి? బైబుల్ ఆ మాట రాస్తుంది. ఈ శరీరంలో ఈ చెయ్యి అవయవం, దీన్ని శరీరం నుండి తొలగించడం కుదిరిద్దా? కుదిరిద్దా? తొలగించాలంటే ఒక అవయవం పోగొట్టుకోవటం అనేది చాలా కష్టమైన విషయం, మనకు అత్యంత బాధ కలిగించే విషయం. వాస్తవంగా కాళ్ళు, చేతులు, ముక్కు, కళ్ళు, చెవులు, ఈ అవయవాలన్నీ కూడా మనకి ఉపయోగపడే అవయవాలు, ఆఖరికి వేళ్లతో సహా. వీటిని తొలగించుకోవడానికి మనం ఇష్టపడం, ఎందుకంటే మన శరీరంలో మనం పుట్టినప్పటి నుంచి ఇవి కూడా పుట్టి పెరిగినాయి.